నమస్తే అండి, నేను మీ ramm krish nihan, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ముఖ్యంగా నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, 100 కోట్లు సంపాదిస్తారు నేను చెప్తున్నటువంటి ఒక 5 రాశులన్నీ నేను ప్రతి వీడియోలో నేను చాలా సార్లుగా, చాలా సంవత్సరాలుగా నేను చెప్తూనే ఉన్నాను. ఈ మధ్య కాలంలో నాకు కొన్ని వ్యక్తులు కూడా నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. ఏమంటున్నారంటే, సార్ మీరు 100 కోట్లు 2034 లోపు 100 కోట్లు సంపాదిస్తారు అని అంటారు కదా, నేను ఒక విషయాన్ని నాకు తెలిసింది సార్, నేను ఒక దానిలో పెట్టుబడి పెడుతున్నాను, నిజంగా నాకు 100 కోట్లు వస్తాయనే కాన్ఫిడెంట్ అయితే వచ్చేసింది సార్ అని చెప్పి. 100 కోట్లు కాదు సార్, ఇంకా దానికంటే ఎక్కువే, సుమారుగా 500-600 కోట్లు వస్తాయి కావచ్చు అని నేను అంచనా వేస్తున్నాను సార్ అని చెప్పాడు. నేను 100 కోట్లు అంటే ఆయన 500-600 కోట్లు అంటున్నాడు. నిజమేనండి, వాస్తవానికి ఏంటంటే నేను చెప్పేది నిజం. ఇలా మాకు చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తున్నారు. అంటే సార్ మీరు అన్నట్టుగా నిజమే జరగబోతుంది మా జీవితంలో, మాకు ఆ టైం వచ్చేసినట్టు అనిపించింది నాకు. ఎందుకంటే నా లక్ష్యం ఇప్పటికే నేను ఒక 20 crores దానిక నేను ఎర్న్ చేశాను, సంపాదించాను. ఇది 2019 నుండి చెప్తున్నాను నేను. 19, 20, 21, 22, 23, 24 అంటే సుమారుగా ఒక 5 సంవత్సరాలు 25 crores earn చేశానని చెప్పాడు. సంతోషం, మంచిగా బ్రతికా, బాగా బ్రహ్మాండంగా బ్రతుకు, మంచిగా ఉండు, ఇంకా సంపాదించు, కోట్లు సంపాదించు, 100 కోట్లు సంపాదించుతావు, నువ్వు సంపాదిస్తావు పో అని చెప్పాను. నేను ఒకటేనండి, 100 కోట్లను పెట్టుకోకండి. సపోజ్ చెప్తాను, నేను 100 కోట్లు అంటే ఎక్కువ ఆలోచిస్తున్నాను అనిపిస్తుంది మీకు, నేను ఏదో మీ అభూత కల్పన చేసి చెప్తున్నాను అనుకుంటున్నారు. 100 కోట్లు అంటే అమ్మో 100 కోట్లు అంటున్నారు, కాదు, 50 కోట్లు వేసుకోండి మీరు. 50 కోట్లు ఈజీగా, 50 కోట్లు ఈజీగా సంపాదిస్తారండి బాబు. నువ్వు ఒకతను నాకు ఫోన్ చేసి చెప్పాడు, ఏంటంటే సార్ నేను ఒక ఫామ్ ల్యాండ్ కొన్నాను సార్ అన్నాడు. ఎంత పెట్టుకున్నావు అండి? సార్ చాలా తక్కువ సార్, 10 లక్షలకి ఎకరం చొప్పున కొన్నాను. ఎన్ని ఎకరాలు కొన్నామండి? సుమారుగా ఒక 20 ఎకరాలు కొన్నాను సార్. నేను ఎర్రచందనము అండ్ అగర్వుడ్ ట్రీస్ వేస్తున్నాను సార్, చెట్లు పెంచుతున్నాను. చాలా తక్కువగా 10 లక్షలు అంటే 2 కోట్లు పెట్టుబడి పెట్టాడు, 2 కోట్లు పెట్టాడు. ఈ 2 కోట్లు ఎక్కడి నుండి వచ్చినాయని అడిగాను. ఎట్లా నువ్వు ఎట్లా సంపాదించిన, రుణ బాధ అంటే రుణం తీసుకొచ్చి పెట్టావా లేదంటే నీ డబ్బులు ఏంటంటే, లేదు సార్ నాది, మాకు నేను మా తల్లిదండ్రులు పంచినటువంటి ఆస్తులు, నాకు రోడ్ సైడ్ ఒక 3 ఎకరాల భూమి ఉంది. ఆ 3 ఎకరాల భూమిలో నేను ఆ 3 ఎకరాలు తీసేసాను సార్. తీసేసి దానికి వచ్చిన అమౌంట్ అంతా నేను ఇక్కడ 20 ఎకరాలలో నేను పెట్టి చేసాను. కాకపోతే ఇది రోడ్డుకి వెళ్ళిపోయింది, అటు లోపలికి అయిపోయింది అని చెప్పాడు. నేను అతను ఫోన్ చేసి చెప్పినప్పుడు నీ టార్గెట్ ఎంత, నువ్వు ఎంత సంపాదించావు, దీని మీద ఎంత నీకు ఎలా తెలుసు అంటే సుమారుగా నేను ఒక వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే ఒక 500 కోట్లు సంపాదిస్తాను సార్ అని చెప్పాడు. నేను 100 కోట్లు అంటే 500 కోట్లు అంటాడు. నాకు తెలిసి అతను ప్లాంటేషన్ మీద సంపాదిస్తాడో సంపాదించాడో నాకు తెలియదు, కానీ ఈ 10 సంవత్సరాలలో 2034 లోపు విపరీతమైనటువంటి ల్యాండ్ పెరిగిపోతుందండి. 10 లక్షలు పెట్టుకున్నాడు కదా, 4 కోట్లు అవుతుంది, అప్పుడు 5 కోట్లు అవుతుంది. అక్కడికే అయిపోయినాయండి 50 లక్షలు సింపుల్గా. అతను అనేది ఏంటంటే సుమారు ఒక 600 కోట్లైనా రావాలి నా అంచనా ప్రకారం అంటున్నాడు. వస్తుందేమో, వస్తుంది, రాక తప్పదు. కానీ నేను ఏమంటున్నానంటే కేవలం ఒక 50 కోట్లు టార్గెట్ పెట్టుకోండి, ఎందుకంటే 50 కోట్లు ఈజీగా సంపాదిస్తారు 2034 లోపు. మేషరాశిలో పుట్టిన, తులారాశిలో పుట్టిన, సింహరాశిలో పుట్టిన, కుంభరాశిలో పుట్టిన, వృషభ రాశిలో పుట్టిన, మేష, తుల, సింహ, కుంభ, వృషభ ఈ 5 రాశులలో పుట్టినటువంటి వారు సుమారుగా 2034 లోపు 50 కోట్లైనా సంపాదించుకొని తీరుతారు. నిజమండి. సంపాదించరు అని నేను మనసులో కూడా రాకూడదు, అసలు సంపాదించడం అని అసలు నెగటివ్ ఆలోచన చేయబాకండి. చేశారంటే ఇంకా మీరు అక్కడే ఉంటారు, అక్కడే ఇక మళ్ళీ ఒక క్షణం కూడా మీరు అదే ఆలోచనలో ఉంటారు, నెగటివ్ నెగటివ్ నెగటివ్. పొద్దున్నాక ఒక అతను వచ్చి మనకు చెప్తాడు, సార్ ఇలా చేయండి, ఇలా చేయండి, అలా చేయండి అని ఒక క్లాసులో మనం వింటాం. ఏమన్నా వెళ్తే ఈ ప్రోడక్ట్ ఇలాగుంటే ఇంత వస్తుంది సార్, మీకు ఇన్ని లాభాలు వస్తాయి, అట్లా ఇట్లా అని ఒక క్లాస్లో ఒక మీటింగ్ పెట్టి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు చెప్పడం వాళ్ళ ధర్మం. వాళ్ళు ఏంటంటే ప్రొఫెషనల్స్ ఉంటారు, మనిషిని తొందరగా ఆకట్టుకుంటారు, తట్టిపడేస్తారు, పర్ఫెక్ట్గా చెప్తారు. వాళ్ళు అక్కడికే కళలు లోకంలో విహరిస్తారు. అప్పటికే నేను కారు కొనుక్కున్నాను, ఇల్లు కట్టుకున్నాను, నా దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, కోట్ల రూపాయలు ఉన్నాయని ఊహించుకుంటారు. వాళ్ళు ఊహించుకున్న తర్వాత ఆ రాత్రి ఏం చేస్తారంటే పడుకుంటారు. పడుకుని పొద్దున ఈ విషయాన్ని ఇంకొకరికి చెప్పాలి కదా, చెప్పాలా వద్దా? ఇంకొకరిని యాడ్ చేసుకోవాలి, అతని దగ్గరికి పోతారు. అరే ఇట్లుందిరా అట్లుందిరా ఇది చేద్దాంరా అంటే ఏ అది వేస్ట్ వదిలేసాను నేను. అతను ఇతన్ని వదిలేయడం కాదు, ఈయనే అతన్ని వదిలేస్తాడు. ఇంకా ఆ విన్నది కూడా అక్కడ వదిలేస్తాడు. అవునండి, ఒక్క మాటలో ఏది వేస్ట్ అయ్యి దండగా ఇది ఉపయోగం లేదు అని అతను చెప్పాడు అనుకోండి, ఇతను సన్నగిలిపోతా, మనసు చంచలం అయిపోతుంది, అనగా నిరుత్సాహపడిపోతాడు. పడిపోయి ఇక్కడితో ఇక్కడ ఆపేస్తాడు. అక్కడ ఆయన నూరు వేసిన బలం కూడా ఇక్కడ ఆపేస్తాడు. నువ్వు కాకపోతే ఇంకోళ్ళరా, నువ్వు తీసుకోవాలనే ఉందా, ఇది మంచి బిజినెస్ అని చెప్తూనే ఉంటేనే అని చెప్పేసి ఇంకొకరిని అడిగాడు, ఇంకోడు అంటున్నాడు, మూడోడు అంటున్నాడు. లాస్ట్ ఏమైందంటే ఆ బిజినెస్ వదిలేస్తాడు.
ఆ బిజినెస్లో వర్త్ ఉండని తెలిసినా కూడా వదిలేస్తాడు ఖచ్చితంగా. ఇది జరుగుతుందండి. ఇంతెందుకండి, ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక మేకను సంతలో కొనుక్కొచ్చుకొని దారి పొంట నడుచుకుంటూ పోతున్నాడు. ఒక 10 మంది దొంగలు పన్నాగం పన్నారు. ఇతన్ని మేకను తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఒక పోతుంటే, ఏం పంతులు గారు ఏం చేస్తున్నారు, మేకనేటో తీసుకెళ్తున్నారు, అదే కుక్కనేదో తీసుకుపోతున్నారు అని చెప్పాడు. కుక్కర్ అంటారు, మేకను కుక్కని చేశారు. ఏమయ్యా కరెక్ట్ చూడది, కుక్క కాదు మేక అది, చూడు మేకనే అది. అవునా, నాకు కుక్కలాగా అనిపిస్తుంది, మరి నా కళ్ళు కనపడట్లేదని ఆయన వెళ్ళిపోయాడు. ఇంకో అతను వచ్చాడు, దారి పండు పోయాడు. దొంగలు కదా, 10 మంది దొంగలు వీళ్ళు. అదేంటే బాబు కుక్కను తీసుకోబోతున్నావు, ఎక్కడ ఎంత కొన్నావు ఈ కుక్కని అంటాడు. అరే కుక్క కాదా మేక అది, చూసుకో ఒకసారి కానీ కళ్ళతో చూడు అంటే నాకైతే కుక్క అనిపిస్తుంది అంటే వెళ్ళిపోతాడు. ఈయనకేంటంటే ఫస్ట్ సారి అన్నాడో ఫస్ట్ సారి విన్నదో అతను రివర్స్గా మాట్లాడి బలంతో చెప్పాడు. రెండోసారి అనే వ్యక్తిని ఏమంటాడంటే కొంచెం ఆలోచన పడుతుంది, ఏంటి వీడు కుక్క అంటున్నాడు, మేకైతే కుక్క అంటున్నాడు, ఒక ఆలోచన పడుతుంది. మూడో వ్యక్తి దగ్గరికి పోగానే అదేమవుతుందంటే వాడు కుక్కే అంటాడు దాన్ని చూసి. అప్పుడు ఇంకా బలపడిపోతుంది, అబ్బా ఇది కుక్క కావచ్చు. నాలుగో వ్యక్తి, ఐదో వ్యక్తి, ఆరో వ్యక్తి ఇట్లా అంటుంటే అంటే ఏమవుతుందంటే ఇది కన్ఫర్మ్గా కుక్కే అని అంటాడు. అది నిజంగా మేక అది. అంటే లోకులు పలుకాకులు గుర్తుపెట్టుకోండి, లోకులు పలుకాకులు మనల్ని వినాశనం చేయడానికి వాడు చేసే ఎత్తుగడలు పన్నాగాలు అలా ఉంటాయి. జీవితం ఇప్పుడు ఉన్నది కలియుగం ఇది. ఈ కలియుగంలో మనిషిని తొక్కి మనిషి ఎదుగుతున్నాడు. వాడు బ్రతకడానికి నానా రకాల తంటాలు పడి అసలు మనిషిని అనగదొక్కి అసలు నీచమైన ప్రవృత్తిలోకి వెళ్తున్నారు. కాబట్టి ఈ మనం ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా కూడా మనం దీనిలో పైకి రాలేమండి. అందుకే నేను చెప్తున్నాను, మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకొని చూడండి, ఖచ్చితంగా మీకు మార్పు వస్తుంది. ఖచ్చితంగా పేరులో బలాబలాలు పెరగాలి, మనలో స్ట్రెంగ్త్ ఉండాలి. మన పూర్వీకులు చెప్పారు, ఇంట్లో గెలిచిన తర్వాత రచ్చ గెలువు అన్నాడు. నువ్వు ఇంట్లోనే గెలుస్తలేవు, నువ్వు రచ్చ గెలుస్తావు అంటే మన పేరులో స్ట్రెంగ్త్ ఉండాలి. మనం రచ్చ గెలవాలంటే మనం మన పేరులోనే నెగిటివ్ సంఖ్యలు పెట్టుకొని బయటికి పోతే బయట ఏం గెలుస్తాం? ఇది మామూలు ప్రపంచం కాదు. ఇది ఇప్పుడున్నది కలియుగం. ఈ కలియుగంలో నెగ్గాలంటే తెలివితేటలు ఉండాలి, పేరులో బలాన్ని ఉంచుకోవాలి, మన స్ట్రెంగ్త్ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మనం పైకి వస్తాం. లేదంటే మనం మొత్తం టోటల్గా జీరో అయిపోతాం. గుర్తుపెట్టుకోండి, 2034 సంవత్సరం లోపు ఖచ్చితంగా మీ తెలివిని పదును పెట్టండి. మేషరాశి, తులారాశి, సింహరాశి, కుంభరాశి, వృషభ రాశి 50 కోట్లు సంపాదిస్తారు. 100 కోట్లు అంటున్నా, 100 కాదు 500 కోట్లు అయినా నో ప్రాబ్లం. కానీ మీరు అధైర్యపడొద్దని చెప్పేసి 50 కోట్లు చెప్తున్నాను. 50 కోట్లు సంపాదించండి. 34 లోపు సంపాదించలేరా? ఖచ్చితంగా సంపాదించుకొని తీరుతారు 2034 సంవత్సరం లోపు. మీరు చేయవలసిందల్లా ఒకటే ఒక పని. మీరు అనుకోవచ్చు అన్ని కోట్ల ఎన్ని కోట్ల అని, మనం అలా అని చెప్పేసి నేను చెప్పినట్టు పేరు కరెక్షన్ రాసుకుంటూ దేవస్థానాలకు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి 50 కోట్లు కావాలంటే రావండి. కష్టపడండి, కష్టపడండి. కష్టపడిన వాడికి ప్రతిఫలం దక్కుతుంది. భగవంతుడు ఇచ్చాడు, ఇస్తాడు.
భగవంతుడు ఇచ్చేది ఏదో రూపంలో ఇచ్చేస్తాడు. నువ్వు మంచి మంచి జరుగుతుంది, నీ ద్వారా 10 మంది బాగుపడుతున్నారు, నీ మనసు మంచిదంటే నీకు భగవంతుడు ఆటోమేటిక్గా నీలో కలుస్తాడు. నువ్వు కష్టపడాలి. నువ్వు సోమరిపోతనంగా ఇంట్లో కూర్చొని నేను రోజు ఈ హోమాలు చేస్తాను, యాగాలు చేస్తాను, దేవుని నమ్ముతుంటాను అంటే కుదరదు. నీ పేరులో సంఖ్యాబలాన్ని సరి చేస్తుంటే కుదరదు. మీరు కష్టపడాలి. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం పొందాలంటే మీ పేరులో అదృష్టాన్ని పొందే విధంగా నీ పేరు డిజైన్ చేయాలి. మీకు భగవంతుడు ఇచ్చేది భగవంతుడు ఇస్తాడు. గ్రహాలకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని పరిహారాలు చెప్తారు, అవి చేసుకోండి, సరిపోతుంది. అంతేగాని మనం ఇష్టం ఉన్నట్టుగా మనం చేస్తే అది ఎప్పుడు మన దగ్గరికి రాదు ధనం. మనం దానికోసం వెళ్ళాలి, కానీ కొద్ది రోజులు వెళ్ళాలి. ఆ టైము మన టాలెంట్ ఉందో డబ్బుకు రుచి చూపించి మనం వెళ్ళిపోవాలి, విడిచిపెట్టి వెళ్ళాలి. అది మన వెంట పరిగెత్తుకుంటూ వస్తుంది. మేష, తుల, సింహ, కుంభ, వృషభ ఈ 5 రాసులకు పంట పండిందండి. 2034 సంవత్సరం లోపు ఆ 50 కోట్లు సంపాదించుకొని తీరుతారు. ఇది నిజమా కాదా అనేది మీరు వెయిట్ చేయండి. మీ పేరులో ఉన్నటువంటి బలాన్ని పెంచుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.